క్వశ్చన్, సాధారణ అంశం నుంచి ప్రత్యేక అంశములకు మరియు అమూర్త అంశం నుంచి మూర్త విషయాలకు చెందిన బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ విశ్లేషణ పద్ధతి, థర్డ్ వన్ నిగమన పద్ధతి, ఫోర్త్ వన్ సంశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. సాధారణ అంశం నుంచి ప్రత్యేక అంశానికి మరియు అమూర్త విషయాల నుంచి మూర్త విషయాలకు, తెలియని వాటి నుంచి తెలిసిన వాటికి బోధనా పద్ధతి నిగమన బోధనా పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విశ్లేషణ పద్ధతి నందలి ఒక దోషము ఏది? ఫస్ట్ వన్ తార్కిక పద్ధతి, సెకండ్ వన్ కొత్త విషయాలను కనుక్కోవాలనే కోరికను పెంపొందించుట, ప్రతి సోపానము కారణభూతమై ఉంటుంది థర్డ్ వన్, ఫోర్త్ వన్ సుదీర్ఘ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి, సుదీర్ఘ పద్ధతి. ఓకేనా, విశ్లేషణ పద్ధతి నందలి ఒక లోపం అనేది సుదీర్ఘ పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, తెలిసిన విషయాల నుండి తెలియని విషయాలకు మరియు దత్తాంశం నుంచి సారాం సారాంశానికి అనుసరించే గణిత బోధనా పద్ధతి. ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ నిగమన పద్ధతి, థర్డ్ వన్ విశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ సంశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి, సంశ్లేషణ పద్ధతి. తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు, దత్తాంశం నుంచి సారాంశానికి అనుసరించే గణిత బోధనా పద్ధతి సంశ్లేషణ పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో కృత్యం యొక్క లక్ష్యం కానిది. ఫస్ట్ వన్ ఆసక్తిని కలిగించేది, సెకండ్ వన్ అవసరమైన సామర్థ్యాన్ని పెంపొందించేది, థర్డ్ వన్ స్వయం అభ్యసనాన్ని ప్రోత్సహించేది, ఫోర్త్ వన్ విద్యార్థుల స్థాయికి మించినది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి. కృత్యం యొక్క లక్షణం కానిది విద్యార్థుల స్థాయికి మించినది. ఆసక్తిని కలిగించేది లక్షణము, అవసరమైన సామర్థ్యాన్ని పెంపొందించేది కృత్యం యొక్క లక్ష్య లక్షణము, స్వయం అభ్యసనాన్ని ప్రోత్సహిస్తుంది ఇది కూడా మనకి లక్షణము కానిది విద్యార్థుల స్థాయికి మించినది. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, సారాంశం నుండి దత్తాంశమునకు మరియు తెలియని విషయాల నుంచి తెలిసిన విషయాలకు అనుసరించి బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ నిగమన పద్ధతి, థర్డ్ వన్ విశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ సంశ్లేషణ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. సారాంశం నుంచి దత్తాంశానికి మరియు తెలియని విషయాల నుంచి తెలిసిన విషయాలకు అనుసరించే బోధనా పద్ధతి విశ్లేషణ పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నిగమన పద్ధతిలోని ఒక దోషము. ఫస్ట్ వన్, సమస్యల సాధన సామర్థ్యాన్ని వేగాన్ని పెంపొందించును. సెకండ్ వన్, సంక్షిప్తమైనది మరియు సమయాన్ని పొదుపు చేస్తుంది. థర్డ్ వన్, అవగాహన కన్నా స్మృతికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఫోర్త్ వన్, నిగమన పద్ధతిలోని తార్కిక అంశాలు సార్వజనీనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అవగాహన కన్నా స్మృతికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అనేది నిగమన పద్ధతిలోని ఒక దోషము. సో నెక్స్ట్ క్వశ్చన్, చేయడం ద్వారా అభ్యసనం, పరిశీలన ద్వారా అభ్యసించడం మరియు మూర్తం నుంచి అమూర్తానికి అను బోధనా నియమాలను అనుసరించు బోధనా పద్ధతి ఏది? ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి, సెకండ్ వన్ సమస్య పరిష్కార పద్ధతి, థర్డ్ వన్ విశ్లేషణ పద్ధతి, ఫోర్త్ వన్ ప్రయోగశాల పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. ప్రయోగశాల పద్ధతి, చేయడం ద్వారా అభ్యసనం, అలాగే పరిశీలన ద్వారా అభ్యసించడం, మూర్తం నుండి అమూర్తానికి అను బోధనా నియమాలను అనుసరించే బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఆగమన పద్ధతి నందలి దోషము ఏది? ఫస్ట్ వన్ తార్కిక పద్ధతి అయినందువల్ల గణితానికి అను అనువైనది. సెకండ్ వన్ అధిక శ్రమతో కూడినది మరియు ఎక్కువ సమయాన్ని తీసుకొను. థర్డ్ వన్ సూత్రాన్ని కనుగొనడంలో విద్యార్థులు క్రియాత్మకంగా పాల్గొనే అవకాశం ఉంది. ఫోర్త్ వన్ వాస్తవ పరిశీలన, ఆలోచన, ప్రయోగాలపై ఆధారపడింది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. అధిక శ్రమతో కూడినది మరియు ఎక్కువ సమయాన్ని తీసుకుంది అన్నది ఆగమన పద్ధతి నందలి దోషము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ ఉపగమమునందు విద్యార్థులు జ్ఞానాన్ని వారి స్వంత అనుభవాలు, ఆలోచనలు మరియు పరిశోధనల ద్వారా పెంపొందించుకుంటారు. ఫస్ట్ వన్ ఆగమన ఉపగమము, సెకండ్ వన్ నిగమన ఉపగమము, థర్డ్ వన్ తార్కిక ఉపగమము, ఫోర్త్ వన్ నిర్మాణాత్మక ఉపగమము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, నిర్మాణాత్మక ఉపగమము.
ఈ నిర్మాణాత్మక ఉపగమంలో విద్యార్థులు జ్ఞానాన్ని వారి స్వంత అనుభవాలు, ఆలోచనలు మరియు పరిశోధనల ద్వారా పెంపొందించుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, స్వానుభవ విషయాలు, నిరూపించబడని సత్యాలు, స్వీకృతాలు మొదలైన వాటిపై ఆధారపడే హేతువాదం ఏది? ఫస్ట్ వన్ ఆగమన హేతువాదము, సెకండ్ వన్ తార్కిక హేతువాదము, థర్డ్ వన్ నిగమన హేతువాదము, ఫోర్త్ వన్ సహసంబంధ హేతువాదము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. నిగమన హేతువాదము. స్వానుభవ విషయాలు, నిరూపించబడని సత్యాలు, స్వీకృతాలు మొదలైన వాటిపై ఆధారపడే హేతువాదం నిగమన హేతువాదము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ బోధనా విధానంలో ఆటలు ఆడించడము, కథలు చెప్పించడం ద్వారా పిల్లలలో స్వయం వివర్తన, స్వయం భావ ప్రకటన, స్వయం అధ్యయనం వంటి సామర్థ్యాలు పెంపొందుతాయి. ఫస్ట్ వన్ డాల్టన్ పద్ధతి, సెకండ్ వన్ ప్రాజెక్ట్ పద్ధతి, థర్డ్ వన్ ప్రయోగాత్మక పద్ధతి, ఫోర్త్ వన్ కిండర్ గార్డెన్ పద్ధతి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ఆటలు ఆడించడము, కథలు చెప్పించడం ద్వారా పిల్లల్లో స్వయం వివర్తన, స్వయం భావ ప్రకటన, స్వయం అధ్యయనం వంటి సామర్థ్యాలు కిండర్ గార్డెన్ పద్ధతిలో పెంపొందుతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో గణిత బోధన యందు సంశ్లేషణ పద్ధతినందరి ఒక దోషం ఏది? ఫస్ట్ వన్ బట్టి విధానాన్ని ప్రోత్సహిస్తుంది మరియు విద్యార్థులు కేవలం శ్రోతలుగా ఉంటారు. సెకండ్ వన్ సంక్షిప్త పద్ధతి, థర్డ్ వన్ సమస్యల సాధన సామర్థ్యమును వేగాన్ని మెరుగుపరచును, ఫోర్త్ వన్ కాలాన్ని పొదుపు చేయడం జరుగును. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. సంశ్లేషణ పద్ధతి నందుల్లో ఒక దోషం వచ్చేసరికి బట్టి విధానాన్ని ప్రోత్సహిస్తుంది మరియు విద్యార్థులు కేవలం శ్రోతలుగా మాత్రమే ఉంటారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, చలన నాడులకు సంబంధించిన విద్య, జ్ఞానేంద్రియ శిక్షణ, స్వయం చోదిత కృత్యాలు మరియు సహకార క్రీడలు అనునవి ముఖ్యాంశాలుగా గల విద్యా విధానము. First one kindergarten, second one Montessori, third one అన్వేషణ, ఫోర్త్ వన్ ప్రకల్పన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. చలన నాడులకు సంబంధించిన విద్య, జ్ఞానేంద్రియ శిక్షణ, స్వయం చోదిత కృత్యాలు మరియు సహకార క్రీడలు అనునవి మాంటిసోరీ విద్యా విధానంలో ముఖ్యాంశాలుగా ఉంటాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో గణిత బోధనలో సంశ్లేషణ పద్ధతి యొక్క లక్షణము కానిది ఏది? ఫస్ట్ వన్ తెలిసిన విషయం నుంచి తెలియని విషయానికి, సెకండ్ వన్ దత్తాంశం నుంచి సారాంశం దిశలో థర్డ్ వన్ అమూర్తం నుంచి మూర్తత్వం వైపుకు, ఫోర్త్ వన్ విషయం యొక్క చిన్న చిన్న అంశాలను ఏకం చేయడం ద్వారా నూతన విషయం ఉద్భవిస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the right answer అండి. అమూర్తత్వం నుంచి మూర్తత్వం వైపుకి గణిత బోధనలో సంశ్లేషణ పద్ధతి యొక్క ముఖ్య లక్షణం కానిది మూర్త అమూర్తం నుంచి మూర్తత్వం వైపు. అంటే తెలిసిన విషయం నుంచి తెలియని విషయానికి, దత్తాంశం నుంచి సారాంశానికి, విషయం యొక్క చిన్న చిన్న అంశాలను ఏకం చేయడం ద్వారా నూతన విషయం ఉద్భవిస్తుంది అనేది ఈ మూడు కూడా మనకి సంశ్లేషణ పద్ధతి యొక్క లక్షణాలు. కానిది అమూర్తం నుంచి మూర్తత్వం వైపుకి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే క్రింది వానిలో గణిత బోధనలో నిగమన పద్ధతి యొక్క ఒక లక్షణం ఏది? ఫస్ట్ వన్ మూర్తం నుంచి అమూర్తంనకు, సెకండ్ వన్ ప్రత్యేక అంశం నుంచి సాధారణ అంశంనకు, థర్డ్ వన్ సారాంశం నుంచి దత్తాంశంనకు, ఫోర్త్ వన్ సూత్రం నుంచి ఉదాహరణకు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. సూత్రం నుంచి ఉదాహరణకు అనేది నిగమన పద్ధతి యొక్క లక్షణము. అలాగే ఉదాహరణ నుంచి సూత్రమునకు అనేసి ఆగమన పద్ధతి అవుతుంది. ఓకేనా? So next question, Edgar Dale అనుభవాల శంఖువును అనుసరించి క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవము కలిగించున్నది. ఫస్ట్ వన్ కల్పిత అనుభవము, సెకండ్ వన్ నాటకీకరణము, థర్డ్ వన్ ప్రదర్శితాలు, ఫోర్త్ వన్ దూరదర్శిని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Third one is the right answer అండి, ప్రదర్శితాలు. ఓకేనా? ప్రదర్శితాలు అనేవి ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువును అనుసరించి క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కల్పించినది. సో నెక్స్ట్ క్వశ్చన్, భిన్నాలు, దశాంశాలు, శతాంశాలు మరియు శాతాలు దీన్ని ఉపయోగించి సులభంగా చూపవచ్చు. First one geo board, second one grid paper, third one peg board, fourth one భిన్నాల చట్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. గ్రిడ్ పేపర్ను ఉపయోగించి భిన్నాంశాలు, దశాంశాలు, శతాంశాలు, శాతాలు వీటన్నింటినీ కూడా మనము సులభంగా చూపవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, దీనిని ఉపయోగించి దశాంశ సంఖ్యలు సంకలనము మరియు వ్యవకలనములను సులభంగా బోధించవచ్చును. ఫస్ట్ వన్ డామినో కార్డులు, సెకండ్ వన్ క్యూసినైర్ పట్టీలు, థర్డ్ వన్ పూసల చట్రము, ఫోర్త్ వన్ ఘనాకారపు కడ్డీలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. దశాంశ సంఖ్యల సంకలనము మరియు వ్యవకలనాల్ని పోసల చట్రం ఉపయోగించి సులభంగా బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, గణిత పట్టిక O B B operation black board kit నందలి ఉపయోగించి దీర్ఘచతురస్ర వైశాల్యము చుట్టుకొలతను సులభ సులభంగా బోధించవచ్చును. దేన్ని ఉపయోగించి బోధించవచ్చును అని అడిగారు. ఫస్ట్ వన్ పోసల చట్రం, సెకండ్ వన్ ఘనాకారపు కడ్డీలు, థర్డ్ వన్ డామినో కార్డులు, ఫోర్త్ వన్ నేపియర్ పట్టీలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. వైశాల్యము చుట్టుకొలతలను డామినో కార్డులు ఉపయోగించి మనము సులభంగా గుర్తించవచ్చును, బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువునందు చలనచిత్రాల కంటే అధిక అమూర్త అనుభవనను కల్పించినది ఏది? ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటన, సెకండ్ వన్ ప్రదర్శన వస్తువులు, థర్డ్ వన్ దృశ్య సంకేతాలు, ఫోర్త్ వన్ నాటకీకరణ అనుభవాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. చలనచిత్రాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించినది దృశ్య సంకేతాలు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఈ సామగ్రి ద్వారా గుణకారం అంటే పునరావృత సంకలనాన్ని సులభంగా చూపించగలము. గుణకారం అంటే పునరావృత సంకలనాన్ని గుణకారం అంటారు కదా. సో దేని ఏ సామగ్రిని ఉపయోగించి చూపించగలమని అడిగారు. First one geo board, second one peg board, third one Cuisenaire పట్టీలు, ఫోర్త్ వన్ నేపియర్ పట్టీలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. పెగ్ బోర్డు ఉపయోగించి గుణకారం అంటే పునరావృత సంకలనం అని మనము సులభంగా చూపించవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, గణిత పేటిక ఓబీబీ కిట్ నందలి ఈ సామగ్రి ద్వారా దశాంశ భిన్నాల భావనను బోధించవచ్చును. ఫస్ట్ వన్ నేపియర్ పట్టీలు, సెకండ్ వన్ క్యూస్నేర్ పట్టీలు, థర్డ్ వన్ ఘనాకారపు కడ్డీలు, ఫోర్త్ వన్ డామినో కార్డులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ఘనాకారపు కడ్డీలను ఉపయోగించి దశాంశ భిన్నాల భావనను మనము బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ప్రకారం దూరదర్శన్ విద్యా కార్యక్రమాల కంటే అధిక మూర్త అనుభవాన్ని కలిగించునవి. ఫస్ట్ వన్ ప్రదర్శన వస్తువులు, సెకండ్ వన్ చలన చిత్రాలు, థర్డ్ వన్ రికార్డింగ్లు, ఫోర్త్ వన్ దృశ్య సంకేతాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer అండి. ప్రదర్శన వస్తువుల్ని ఉపయోగించి మనము ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారం దూరదర్శన్ విద్యా కార్యక్రమాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించేవి ప్రదర్శన వస్తువులు. సో నెక్స్ట్ క్వశ్చన్, గణిత పేటిక నందలి ఈ సామగ్రిని ఉపయోగించి స్థాన విలువలను గురించి సులభంగా బోధించవచ్చును. ఫస్ట్ వన్ నేపియర్ పట్టీలు, సెకండ్ వన్ క్యూసనేర్ పట్టీలు, థర్డ్ వన్ భిన్నాల చట్రము, ఫోర్త్ వన్ పూసల చట్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. పూసల చట్రాన్ని ఉపయోగించి మనము స్థాన విలువల్ని సులభంగా బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ప్రకారం దూరదర్శన్ విద్యా కార్యక్రమాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కల్పించినది ఏది? ఫస్ట్ వన్ దృశ్య సాంకేతికాలు, సెకండ్ వన్ క్షేత్ర పర్యటనలు, థర్డ్ వన్ నాటకీకరణ అనుభవాలు, ఫోర్త్ వన్ ప్రదర్శన వస్తువులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer అండి. దృశ్య సంకేతాలు అనేవి దూరదర్శన్ విద్యా కార్యక్రమాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించినవి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ప్రకారం క్షేత్ర పర్యటనల కంటే అధిక మూర్త అనుభవాలను కల్పించినది. ఫస్ట్ వన్ చలన చిత్రాలు, సెకండ్ వన్ ప్రదర్శన వస్తువులు, థర్డ్ వన్ దూరదర్శన్ విద్యా కార్యక్రమాలు, ఫోర్త్ వన్ నాటకీకరణ అనుభవాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి. నాటకీకరణ అనుభవాలు అనేవి ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువుల్లో క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవాలను కల్పించినది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ప్రకారం నాటకీకరణ అనుభవాల కంటే అధిక మూర్త అనుభవాన్ని కల్పించినవి ఏవి? ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటనలు, సెకండ్ వన్ ప్రదర్శన వస్తువులు, థర్డ్ వన్ ప్రత్యక్ష ప్రాయోజిక అనుభవాలు, ఫోర్త్ వన్ చలన చిత్రాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ప్రత్యక్ష ప్రాయోజిత అనుభవాలు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, జామితీయ భావనలను బోధించడానికి ఉపయోగించే ఉపకరణం ఏది? First one grid paper, second one bulletin board, third one geo board, fourth one notice board. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. జియో బోర్డును ఉపయోగించి జ్యామితీయ భావనలను బోధించవచ్చును. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంఖువునందు అత్యధిక అభ్యసనాన్ని సూచించినది ఏది? ఫస్ట్ వన్ క్షేత్ర పర్యటనలు, సెకండ్ వన్ శాబ్దిక సంకేతాలు, థర్డ్ వన్ నాటకీకరణ అనుభవాలు, ఫోర్త్ వన్ ప్రత్యక్ష ప్రాయోజిక అనుభవాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ప్రత్యక్ష ప్రాయోజిక అనుభవాలు అనేవి ఎడ్గార్ డేల్ అనుభవాల శంఖంలో అత్యధిక అభ్యసనాన్ని సూచించున్నది. సో నెక్స్ట్ క్వశ్చన్, గుణకారాలను సులభంగా చేయుటకు ఉపయోగపడు గణిత బోధనా పేటికలోని సామగ్రి ఏది? ఫస్ట్ వన్ క్యుస్నైర్ పట్టీలు, సెకండ్ వన్ పూసల చట్రం, థర్డ్ వన్ ఘనాకారపు గడ్డీలు, ఫోర్త్ వన్ నేపియర్ పట్టీలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. నేపియర్ పట్టీలు అనేవి మనకి గుణకారాలను సులభంగా నేర్పించుటకు ఉపయోగపడతాయి. So next question, Edgar